Welcome to Star9 News. నేను సుమలత.
విధులను పారదర్శకంగా నిర్వహిస్తూ మన పరిధిలోని వార్డులను మోడల్ వార్డులుగా తయారు చేయాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష అన్నారు. శనివారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష రామగుండం ఎన్టీపీసీలోని మిలీనియం ఆడిటోరియంలో నూతనంగా గ్రూప్ 4 ద్వారా ఎంపికైన వార్డు అధికారులు, జూనియర్ అసిస్టెంట్లు, జూనియర్ అకౌంట్ అధికారులకు నిర్వహించిన శిక్షణ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ తెలంగాణ మున్సిపల్ చట్టంపై నూతనంగా ఎంపికైన వార్డు అధికారులు, ఇతర గ్రూప్ 4 ఉద్యోగులు సంపూర్ణ అవగాహన కలిగి ఉండాలని జిల్లా కలెక్టర్ సూచించారు. వార్డులో పారిశుద్ధ్య పనులను ప్రతిరోజు పర్యవేక్షించాలని, వార్డును ఆదర్శవంతంగా తీర్చిదిద్దేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని అన్నారు.
ఉంటుంది, 100 హౌస్ హోల్డ్స్ ఇస్తూ ఉంటాం. ఇంకొక కొత్తగా 10-15 హౌస్ హోల్డ్స్ వస్తాయి. ఎక్కడి నుంచి కనెక్షన్ ఇవ్వాలి? ఆ ట్యాంక్ కెపాసిటీ ఉందా, లేక ఇది ఇవ్వగలిగే కెపాసిటీ మనకి పైప్ లైన్ ఉందా, లేకపోతే ఉంటే ఎంత ఎలివేషన్ ఫైనాన్షియల్ బర్డెన్, అది we expect you to do. Attendance తర్వాత తీసుకోవచ్చు, పక్కన పెట్టేస్తాను. నువ్వు వచ్చి కూర్చో బాబు, మీరు వచ్చి కూర్చోండి కదా. డీటెయిల్లోకి వెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఎలక్ట్రిసిటీ అన్నాం అనుకోండి, మన టార్గెట్ మనం ఏమనుకుంటాం, ప్రతి there should be no dark spot in our place. నా వార్డులో ఎక్కడ డార్క్ స్పాట్ ఉండకూడదు, నా ఎలక్ట్రిసిటీ దాంట్లో పర్ఫెక్ట్గా ఉండాలి, ఎక్కడ 24 అవర్స్ సప్లై ఇవ్వాలనుకుంటాం. So you should go into detail, me energy audit చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర వార్డ్ నెంబర్ 10 అనుకోండి, నా దగ్గర 100 పోల్స్ ఉన్నాయి, 100 పోల్స్కి 100 లైట్స్ ఉన్నాయో లేదో చూసుకోవాలి. 100 లైట్స్ ఉంటే నెక్స్ట్ మీరు ఎలా అంటే యాక్చువల్గా అక్కడ పోల్ మీద ఎంత వాటేజ్ ఆఫ్ లైట్స్ కావాలి, 18 వాట్స్ కావాలా, 80 వాట్స్ కావాలా, 90 వాట్స్ కావాలా, అది రిక్వైర్మెంట్ చూసుకోవాలి. తర్వాత ఒకవేళ 90 వాట్స్ లైట్ పెట్టారంటే దానికి ఎంత మీ వార్డు నుంచి ఎంత ఎలక్ట్రిసిటీ బిల్ వస్తుంది అనేది మీకు you should have an idea అన్నమాట. దాని కాస్ట్ అవుతుంది. లేకపోతే మీకు కొన్ని